రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం డిసెంబర్ 29వ తేదీన 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంది. ఈ ఆవిర్భావ దినోత్సవం గతంలో కంటే ఇప్పుడు కొంచెం భిన్నమైన పరిస్థితుల్లో జరుపుకుంది. ఈ పార్టీ ఎన్టీ రామారావు ప్రవేశపెట్టినప్పుడు దేశంలోనే లేకుండా అత్యంత ప్రజలకు ఉపయోగపడే రెడ్డి కర్ణాల వ్యవస్థను రద్దు చేయడం కానీ, తాలూకా వ్యవస్థను రద్దు చేసి పరిపాలన ప్రజల దగ్గరికి తీసుకొచ్చి మండల వ్యవస్థ, తాలూకాల వ్యవస్థను తీసుకొచ్చాడు. నాడున్న జిల్లా పరిషత్తులు తహసీల్దార్ వ్యవస్థను, డివిజన్ వ్యవస్థను రద్దు చేసి మండల స్థాయిలో ప్రజలకు పరిపాలన అందుబాటులోకి తీసుకొచ్చాడు. దీంతోపాటు మహిళలకు పుట్టింటి దాంట్లో ఆస్తుల హక్కు, బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు మొట్టమొదటిసారిగా కల్పించిన ఘనత దివంగత ఎన్టీ రామారావుకే దక్కుతుంది. ఆ కారణంతోనే ఇప్పటివరకు బీసీలందరూ అత్యధిక శాతం ఆ పార్టీని నమ్ముకొని ఆ పార్టీతో కలిసి ఉండడానికి కారణమవుతుంది. రెండోది, కార్యకర్తలు క్రమశిక్షణ కలిగిన వాళ్ళు ఉండడం కనుక ఈ పార్టీకి పెద్ద బలము. ఈ నేపథ్యంలోనే 2014కు ముందు 10 సంవత్సరాలు 2004 నుంచి 2014 వరకు అధికారంలో లేని సమయంలో తెలుగుదేశం ప్రభుత్వం అనేక మంది వ్యక్తులను కలుపుకోవడం కానీ చేర్చుకోవడం కానీ, ఈ సంక్షోభ కాలంలో పార్టీ నుంచి మొత్తం నాయకులు వెళ్ళిపోయిన కార్యకర్తలు, ఓటర్స్ ఉండే ఈ పార్టీకి బలం చేకూరింది. 14లో అధికారంలోకి వచ్చేటప్పుడు అంతకుముందు రాష్ట్ర విభజన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో రాదన్న ఉద్దేశంతో ఆ పార్టీలో చెత్త చెదారమంతా వచ్చి టీడీపీలో చేరింది. టీడీపీ వాళ్ళను హక్కును చేర్చుకోవడం, అవకాశాలు ఇవ్వడం, వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వడంతో ఈ టీడీపీలో కూడా ఇదే 14 నుంచి 19 వరకు అత్యధికంగా ప్రజలకు చేసే అందుబాటు కానీ, రాష్ట్ర విభజన నేపథ్యంలో కార్యకర్తలను ఆదుకోవడంలో కానీ కొంత విఫలమైంది. ఆ కారణంతోనే 23 వాటికు తగ్గిపోవడం కూడా జరిగింది. 43 శాసనసభ స్థానాలకు 19 ఎన్నికల్లో తగ్గిపోవడం జరిగింది. 2024లో మళ్ళీ మెజార్టీ వచ్చింది. ఈ 2024 ఎన్నికల్లో కూడా గతంలో మాదిరిగానే చంద్రబాబు నాయుడు తనకు కావాల్సిన వ్యక్తులు అనేక రకాలు గతంలో 14లో సీట్లు ఏ విధంగా ఇచ్చినాడు అనే దానికంటే కూడా 24లో ఎన్నికలప్పుడు మరింత ఎక్కువ అన్ని పార్టీల నుంచి తీసుకురావడం, ఆ తర్వాత ఎన్నికల అనంతరం ఈరోజు 9 నెలలు అయినప్పటికీ కార్యకర్తలను ఆదుకోవడంలో కానీ ప్రజలకు ఇచ్చిన సౌకర్యాలు కల్పించడంలో కానీ పూర్తిగా విఫలమైంది. పరిపాలన, పరిశ్రమలు, పెట్టుబడులు, ఉపాధి అవకాశాలన్న ఒక రొటీన్ కార్యక్రమాన్ని రోజువారీ కార్యక్రమంగా చంద్రబాబు పెట్టుకొని తిరగడం తప్ప రాష్ట్రంలో పరిపాలన ఏం జరుగుతుంది, ప్రజలకు ఏ విధమైన సౌకర్యాలు జరుగుతుండే, ప్రజలకు పరిపాలన అందుతుందా లేదా, పార్టీ కార్యక్రమాలు ఎట్టున్నది, పార్టీ ఎట్టున్నదనే పూర్తిగా ఆలోచించడంలో. అయితే కొంత 24 ఎన్నికలప్పటికీ లోకేష్ మీద ఆశ పెట్టుకొని కార్యకర్తలు కానీ కింది స్థాయి నాయకులు కానీ ఓటర్స్ కానీ ఓట్లేశారు. ఎన్నికల అనంతరం తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు తప్ప తాతకు తగ్గ మనవడిగా ఎక్కడా లోకేష్ ప్రజల్లో అభిప్రాయాన్ని పొందలేకపోయాడు. ఆ కారణంగా రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ మీద కనుక ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే ఈ ఎన్డీఏ కూటమిలో పూర్తిగా పార్టీ సర్వనాశనం అయ్యే పరిస్థితి ఉంది. రెండోది ఏమంటే 40-30 ఏళ్ళు పార్టీని అంటిపెట్టుకొని ఉన్న వాళ్ళకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అటు అధికార పార్టీ నాయకులకు ఇటు తెలుగుదేశం పార్టీ పూర్వం ఉన్న క్యాడర్కి మధ్య అత్యంత గ్యాప్ ఏర్పడుతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులను కానీ తొక్కడానికి, వాళ్ళని అణిచివేయడానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు తప్ప వైసీపీ కానీ గత ప్రభుత్వం చేసిన అక్రమాల తోటికి పోయే పరిస్థితి తక్కువ ఉంది. నిరంతరం జగన్ను తిడుతూ పోతున్నారు తప్ప ఈ ప్రజలకు సరైన పరిపాలన అందించడంలే. రెండోది, ఏదైతే ఎన్నికలప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం చేసినాడో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రైతులకు సంబంధించి మీ భూములు ఏ విధంగా పోతాయని ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేశారో, ఎన్నికల అనంతరం వాళ్ళు ఇచ్చిన జీవాలను రద్దు చేసినారు. రివ్యూ పేరుతో 9 నెలలైనా ఇప్పటికి కూడా పరిపాలన ప్రజలకు అందడంలే. ఆ రోజు అవినీతి పరులని వాళ్ళు పక్కన పెట్టుకొని పనులు చేయించుకున్న అధికార యంత్రాంగాన్ని మొత్తం విఆర్ఓ స్థాయి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ల వరకు ఈరోజు అధికార పార్టీ నాయకులు హక్కును చేర్చుకొని సంకనెత్తుకొని ఈరోజు తిరిగే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చూసిన ప్రజానికానికి ఆ జగన్ ప్రభుత్వం కంటే ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం మరింత దిగజారిందన్న అభిప్రాయం కలుగుతుంది. అదేకాక జెండా ఏదైతే పచ్చ జెండా ఉందో 24కు ముందున్న పచ్చదనం 24 తర్వాత ఎన్నికల ఈ 9 నెలల కాలంతో అనేక రకాల రూపాంతరం చెంది అసలు జెండా రంగే మారిపోయిన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా శుభాకాంక్షలు కానీ కార్యక్రమాల్లో కానీ నాయకుల గురించి వేసే బ్యానర్లలో కానీ దాని పలచదనం పరిపాటిగా కనపడుతుంది. ఈ నేపథ్యంలో లోకేష్ కూడా చొరవ తీసుకొని ఈ పార్టీ క్యాడర్ను ప్రభుత్వం ఫలాలు ప్రజలకు అందించగలిగేట్టుగా నిలబడగలిగితే పార్టీ ఉంటుంది తప్ప 29 ఎన్నికల్లో వాళ్ళను 11 అన్నారు, సింగిల్ డిజిట్కు తెలుగుదేశం పార్టీ పడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పండ్ల పార్టీకి పట్టుకొమ్మలు కార్యకర్తలే. కానీ కార్యకర్తలను ఈరోజు విస్మరించిన పరిస్థితి ఉంది. అద్దెకు తెచ్చుకున్న వాళ్ళు, అరువుకు వచ్చిన వాళ్ళు, అధికారం చేయాలనుకునే వాళ్ళకి ఈరోజు అధిక ప్రాధాన్యత అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు అన్న ప్రచారం అయితే ప్రజల్లో బాగా కేడర్లో నింపుకొని ఉంది. ఈ భావనను తొలగించడానికి ప్రయత్నం చేసి తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ రాబోయే కాలంలో ఈ 4 ఏళ్లలో పార్టీ కాపాడుకుంటుందో, సర్వనాశనంగా పార్టీ చెడిపోవడానికి చేస్తుందో, ఇది లోకేష్ చంద్రబాబు నాయుడు అవలంబించే విధానాల మీద ఆధారపడి ఉంటుంది.